జిందాబాద్ అనండి. ఎంఆర్పిఎస్ ఎంఆర్పిఎస్ శ్రీ మందకృష్ణ నాయకత్వం, శ్రీ మందకృష్ణ నాయకత్వం, శ్రీ మందకృష్ణ నాయకత్వం, దళితుల ఐక్యత, మందకృష్ణ నాయకత్వం, శ్రీ మందకృష్ణ నాయకత్వం, దళితుల ఐక్యత, దళితుల ఐక్యత, జిందాబాద్ జిందాబాద్ ఎంఆర్పిఎస్ జిందాబాద్ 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 ఎంఆర్పిఎస్ జిందాబాద్. వెంటనే ఉండి ఎమ్మెల్యే రామ రామకృష్ణరాజు గారిని వెంటనే, ఉండి ఎమ్మెల్యే గారిని రామకృష్ణరాజు గారిని, ఉండి ఎమ్మెల్యే గారిని రామ ఉండి ఎమ్మెల్యే గారిని రామకృష్ణరాజు గారిని ఎంఆర్పిఎస్ ఎంఆర్పిఎస్ ఎంఆర్పిఎస్.
మీరు ఒక ఇద్దరు ఎన్నుకోండి.
భాష ఏందో సెల్ కింద ఏందో పెట్టినా.
మరి మండల కార్యాలయము తహసీల్దార్ సార్కి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు పశ్చిమ గోదావరి జిల్లాలోన మరి ఉండి ఎమ్మెల్యే గారు రఘురామకృష్ణరాజు గారు పైన తక్షణమే సస్పెండ్ చేసి ఆయనకి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ కేసు నమోదు చేసి మరి ఆయన్ని తొలగించాలని చెప్పి ప్రధానమైనట్టు మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఎంఆర్పిఎస్ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి ఈరోజు మరి రఘురామకృష్ణరాజు గారు మరి అంబేద్కర్ని విగ్రహ ఫ్లెక్స్ని మరి మరి ఆయన చింపు వేయడం కాకుండా దళితులను అసభ్యకరంగా మాట్లాడి మరి మాదిగలను కించపరిచే విధంగా మరి రఘురామకృష్ణరాజు గారిని తక్షణమే మరి సస్పెండ్ చేసి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ కేసు నమోదు చేసి అరెస్ట్ చేయాలని చెప్పి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఎంఆర్పిఎస్ తరఫున ప్రధానమైన డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు మరి అంబేద్కర్ ఫ్లెక్స్నే చింపిన వాడు మరి ఒక పాలకులు పక్షాన మరి ప్రజలు అనుకున్నట్టు మరి ఒక రఘురామకృష్ణరాజు గారి ఎమ్మెల్యే మరి పశ్చిమ గోదావరి జిల్లాలోన మరి ప్రజలు అనుకున్నట్టు ప్రజల తరపునే ఆత్మగౌరవాన్ని దెబ్బతినే విధంగా ఆయన వ్యవహరించడం, ఆయన శైలిని మరి తక్షణమే ఏపీ ఆంధ్రప్రదేశ్ నారా చంద్రబాబు నాయుడు మరి ఆయన సస్పెండ్ చేసి తక్షణమే ఎస్సీ ఎస్టీ కమిషనరు, రాష్ట్ర కమిషనరు కూడా చర్యలు తీసుకొని మరి ఆయన పైన కేసు నమోదు చేసి ఆయన్ని సస్పెండ్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా కాకినాడలోన మరి ఒక దళితుడు మాదిగ బిడ్డ అయినట్టు ఒక దళితుడు ఎంబీబీఎస్ డాక్టర్ను మరి అక్కడ జనసేన ఎమ్మెల్యే రూరల్ రూరల్ ఎమ్మెల్యే కూడా మరి అసభ్యకరంగా మాదిగ బిడ్డని ఎంబీబీఎస్ డాక్టర్ని మాట్లాడడం జరిగింది. తక్షణమే కొణిదెల పవన్ కళ్యాణ్ కూడా మరి ఆయన కూడా జనసేన పార్టీ నుండి ఎమ్మెల్యే గారిని కూడా తక్షణమే సస్పెండ్ చేసి వారిపైన కూడా ఎస్సీ ఎస్టీ అట్రాటిటీ అట్రాటిస్ కేసు నమోదు చేసి వారిని కూడా పార్టీని నుండి కొణిదెల పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎంను కూడా మేము కోరుతూ ఉన్నాం. ఇది లేని పక్షంలోన ఎమ్మార్పీఎస్ నేతృత్వంలోన మరి మందకృష్ణ నాయకత్వంలోన భారీ ఎత్తున మరి మండల తహసీల్దారులు అయితేనేమి, కలెక్టర్ ఆఫీసులు అయితేనేమి, మరి ముట్టడి ప్రభుత్వం మరి ఆఫీసులు ఖచ్చితంగా ఉధృతంగా దీన్ని మరి ఖచ్చితంగా ఎమ్మార్పీఎస్ ఆధ్వర్యంలో మందకృష్ణ నేతృత్వంలోన మరి హెచ్చరిస్తాం. దీన్ని ఖచ్చితంగా దళిత మనోభావాలను దెబ్బతినుకోకుండా ఆత్మ గౌరవాన్ని, ఆత్మ విశ్వాసాన్ని ఉనికి చాటుకునే విధంగా ఇలాంటి మరి అంబేద్కర్ చేసినట్టు మహానుభావుడు మరి ఎన్నో కులాలకి కులాల వేడిగా అన్ని రకాలుగా షెడ్యూల్ వేడిగా మరి ఆయన రాజ్యాంగం రాసినట్టు బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ని ఈరోజు ఫ్లెక్స్ని చింపి మాదిగ బిడ్డల ఆత్మగౌరవాన్ని కించపరిచే విధంగా అసభ్యకరంగా మాట్లాడినట్టు ఎమ్మెల్యేని మరి టీడీపీ ఎమ్మెల్యేను రఘురామకృష్ణరాజు గారిని మరి నానా నానాతి మరి అక్కడ రూరల్ మరి కాకినాడలో ఉన్నట్టు జనసేన ఎమ్మెల్యేని కూడా వారిని తక్షణమే సస్పెండ్ చేసి వారిని కఠినంగా శిక్షించాలని ఎస్సీ ఎస్టీ కమిషనర్ కూడా మేము కోరుతూ ఉన్నాం. మరి ఈరోజు అంబేద్కర్ రాసినట్టు రాజ్యాంగం ప్రకారము మరి ఒక గ్రామ స్థాయి నుండి మరి ఒక వార్డు నెంబర్ అయితేనేమి, జడ్పీటీసీ అయితేనేమి, ఎంపీటీసీ అయితేనేమి, మండల సర్ మరి ఎంపీపీ అయితేనేమి, గ్రామ సర్పంచులు అయితేనేమి, ఎమ్మెల్యేలు అయితేనేమి, ఎంపీలు అయితేనేమి, రాష్ట్ర సీఎం అయితేనేమి, ప్రధానమంత్రి అయితేనేమి, రాష్ట్ర ఉప రాష్ట్రపతి అయితేనేమి, రాష్ట్రపతి అయితేనేమి, మరి అందరూ కూడా మరి రాజ్యాంగంలో రాసినట్టు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చేసినట్టు మరి ఆయన స్ఫూర్తితోనే ఈరోజు ప్రతి ఒక్క కులాల్లోనే మరి ఈరోజు రాజకీయంగా అన్ని విధాలు ఆర్థికంగా మరి ఉన్నామంటే ఆయన పెట్టిన భిక్షమని కూడా సభాముఖంగా తెలియజేస్తూ ఉన్నాం. అలాంటిని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ని మరి ఫ్లెక్స్ని చింపవేయడం అనేది తక్షణమే వారిని సస్పెండ్ చేసి ఖబర్దార్ ఇప్పుడైనా క్షమాపణ చెప్పి మరి నువ్వు చేసిన ప్రాయ చేసిన తప్పుకి ఖచ్చితంగా నువ్వు దీన్ని పార్టీ నుండి సస్పెండ్ చేసి వారిని వెంటనే అర్హులుగా లేకోకుండా చేయాలని చెప్పి ఏపీ ఆంధ్రప్రదేశ్ ఎమ్మార్పీఎస్ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ యొక్క కార్యక్రమానికి మరి ఎమ్మార్పీఎస్ మందకృష్ణ నేతృ నేతృత్వంలోన మరి ఇలాంటి చర్యలు ఎక్కడ కూడా జరగకుండా ఏపీ ఆంధ్రప్రదేశ్ మరి మరి చంద్రబాబు నాయుడు పైన ఉంటుంది కాబట్టి దీనిపైన ఖచ్చితంగా ఇలాంటి దళితుల పైన దాడులు అనవసరంగా మరి జరగకోకుండా మరి ఎంబీబీఎస్ డాక్టర్లు ఒక ఎంప్లాయీస్ని కొట్టిన వాడు ఈరోజు మరి వారిని కూడా మరి సాటి ఎంప్లాయీస్ని ప్రభుత్వ ఉద్యోగిని కూడా మరి గౌరవించుకోకుండా వాళ్ళు ఈ విధంగా చేస్తున్నారంటే మరి దీన్ని ఏపీ ఆంధ్రప్రదేశ్ నారా చంద్రబాబు నాయుడు తక్షణమే స్పందించి మరి రామకృష్ణ రఘురామకృష్ణరాజు గారిని సస్పెండ్ చేయాలని చెప్పి పవన్ కళ్యాణ్ని మరి అక్కడ జరుగుతున్నట్టు మరి.